కులాలు ఉన్నాయి, వర్గాలు ఉన్నాయి, రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఎన్ని విభేదాలు పార్టీలు ఇవన్నీ ఉన్నా కూడా అందరూ సమానమే. కానీ బయటికి వస్తే అందరూ సమానమే. ఎవరి మతం వారు ఆచరించినా, ఏ దేవుణ్ణి కొలచాలంటే ఆ దేవుణ్ణి కొలిచినా, ఏ రాజకీయ పార్టీ అభిమానులైనా ఆ రాజకీయ పార్టీలో ఉన్నా కూడా మేమంతా భారతీయులము, మేమంతా ఒకటే అనేది వచ్చేసినాం. లౌకికవాదానికే కట్టుబడి ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా. ఆ లౌకికవాదానికి కట్టుబడి ఉండే రాజ్యాంగాన్ని కూడా అంబేద్కర్ నాయకత్వంలో కూడా రచించుకొని ఆ రాజ్యాంగం ప్రకారమే ఈరోజు భారతదేశం అంతా కూడా నడుచుకొని పోతుంది. అందుకోసమే ప్రపంచంలో ఒకరోజు అతి పేద దేశమైనా మన చాలా వెనుకబడిన దేశం అనేది ఈరోజు ప్రపంచంలోనే ఒక అగ్రరాజ్యంగా కూడా తయారైంది. కానీ ఈరోజు ఒక మతతత్వ పార్టీలో రాజ్యం ఏలుతూ మోడీ గారి నాయకత్వంలో ఈ దేశాన్ని కూడా ఒక మతతత్వ దేశంగా కూడా తీర్చిదిద్దడానికి అనేక కుట్రలు కుతంత్రాలు కూడా చేస్తున్నారు. అనేక లౌకికవాదులు కూడా ఇంతవరకు కూడా ఎంతో కూడా చాలా సంవత్సరాల నుంచి కూడా భారతీయ జనతా పార్టీ అనుసరించిన ధోరణి కానీ వారి యొక్క సిద్ధాంతం, ముఖ్యంగా ఆర్ఎస్ఎస్ యొక్క సిద్ధాంతాలు చేసి ఎంతో కూడా భయాందోళన చెప్తుంటే ఆ భయాందోళనగా ఈరోజు నిజం చేస్తూ మొన్న రోజు 2025లో పార్లమెంటులో వక్ఫ్ బోర్డు చట్టం కూడా సవరణ ద్వారా తీసుకొచ్చింది. చాలా అత్యంత కూడా దారుణమైనది. ఈరోజు మన భవిష్యత్తుకే, దేశ భవిష్యత్తుకే ఒక గొడ్డలు పెట్టాలంటిది అని కూడా చెప్పక తప్పదు. ఈరోజు కేవలం ఈరోజు వారి యొక్క మతంలో ఇంటర్ఫియర్ అయిపోయి ఆ వక్ఫ్ బోర్డులో కూడా ముస్లిమేతలను కూడా నియమించవచ్చని, దానికి ఎవరైనా కానీ దానం ఇచ్చేవారికి కూడా కానీ కండిషన్స్ అంటే 5 సంవత్సరాలు ఈరోజు కూడా ముస్లిం దాన్ని ఆచరించాలని చెప్పి పెట్టడం చాలా దారుణమైనది. కానీ దీన్ని వెంటనే కూడా ఉపసంహరించుకోవాలని చెప్పేసి ఉన్నారు. ముఖ్యంగా దీన్ని కేవలం ముస్లింలే కాదు ఆలోచన చేయాల్సింది, ఈరోజు ముస్లింయేతరులు ముఖ్యంగా హిందువులు దీన్ని పెద్ద ఎత్తున కూడా చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఆ రోజు దేశ స్వాతంత్రం కోసం గాంధీ గారి నాయకత్వంలో అందరూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా వారి సిద్ధాంతాలు కూడా పక్కన పెట్టి ఒకే విధంగా మనమంతా ఒకటే అని చెప్పి ఎలా అయితే పోయారో, ఈ రోజు ఈ చట్టము కూడా పార్లమెంటు ద్వారా తీసుకొచ్చిన చట్టాన్ని కూడా వెంటనే ఉపసంహరించుకుని అందరూ పోవాల్సిన అవసరము, బాధ్యత కూడా ప్రతి ఒక్కరి పైన ఉంది అని చెప్పేసి కూడా మేము మనం చేస్తున్నాను. అందుకోసమే ఈరోజు ఈ యునైటెడ్ ఫ్రంట్ ద్వారా ఏదైతే రిలే నిరాహార చేశారో దాన్ని ఉపసంహరించాలని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వారికి సంఘీభావం చెప్తూ పూర్తి మద్దతు కూడా ఇస్తూ అలాగే చేస్తూ అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి కోరుతున్నాను.